అందరికీ నమస్కారం. కుక్క అనగానే గుర్తుకొచ్చేది విశ్వాసం. అంతలా విశ్వాసానికి ప్రతిరూపంగా నిలిచే కుక్క పట్ల అందరికీ సదభిప్రాయమే ఉంటుంది. కుక్కల పట్ల మనిషి అనేక మూఢ విశ్వాసాలను కలిగి ఉండటం కూడా ఆశ్చర్యమే. కుక్క ఏడిస్తే అరిష్టమని, ఎవరో చనిపోతారని, అందుకే దానికి తెలిసి ఏడుస్తుందని మన పెద్దలు అంటూ ఉంటారు ఉండడం విని ఉంటాం. అందుకే వీధుల్లో కుక్కలు ఏడుస్తున్నప్పుడు వాటిని తరిమి కొట్టేవారు పెద్దలు. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయని, వాటికి చెడు జరిగే అంశాలు ముందుగానే తెలుస్తాయని, ఎవరైనా చనిపోయే ముందు వాటికి ముందే తెలిసిపోతుందని, ఇటువంటి నమ్మకాలన్నీ కూడా గ్రీకుల కాలం నుండి వచ్చాయని పురాణాలు చెప్తున్నాయి. మరి విశ్వాసానికి మారుపేరైన కుక్కని ఇంట్లో లేదా పక్కింట్లో ఎవరైనా పెంచుకోవచ్చా? పెంచుకుంటే మంచిదేనా అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కుక్కకు ఆహారం పెడితే ఎంత పుణ్యం వస్తుందో తెలిపే కథను విందాం. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. కాశీపట్టణంలో ధనవంతుడు అయినటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతిరోజు దాన ధర్మాలు చేసేవాడు. దానికి తోడు మికిలి ధైర్య దైవభక్తి కలవాడు. యజ్ఞయాగాదులు కూడా చేశాడు. ఒక యాగంలో అన్ని దానం చేయటంతో కుటుంబ పోషణకు అతడి వద్ద డబ్బులు లేకుండా పోయాయి. పక్క ఊరిలో ఒక పెద్ద షేటు నివసిస్తూ ఉన్నాడని, అతడు ఇతరుల పుణ్యంను కొని ధనం ఇస్తాడని గ్రా బ్రాహ్మణుడి భార్య అతనికి చెప్పి వారి వద్దకు వెళ్ళి మీ పుణ్యాలు అమ్మి కొన్ని డబ్బు తీసుకురండి, తద్వారా వ్యాపారం మళ్ళీ ప్రారంభం చేయవచ్చు అని సలహా ఇస్తుంది. బ్రాహ్మణుడు మాత్రం తను చేసిన పుణ్యం అమ్మడానికి ఇష్టపడలేదు. కానీ భార్య ఒత్తిడి మరియు పిల్లల భార్యల కారణంగా అతని పుణ్యం అమ్మడానికి సిద్ధపడక తప్పలేదు. దారిలో తినడానికి భార్య ఇచ్చిన నాలుగు రొట్టెలు తీసుకొని ప్రయాణం అవుతాడు. అతను అలా నడుచుకుంటూ అడవిలోకి పోయే వేళ ఆకలి కావడంతో ఊరికి చేరేలోపు భోజనం ముగించాలి అనుకుని రొట్టె తీయగానే ఒక కుక్క వచ్చి తన మూడు కుక్క పిల్లలతో ఎదుట నిలబడుతుంది. పిల్లలు చాలా చిన్నవి కావడంతో వాటిని వదిలి ఊరిలోకి వెళ్ళలేకపోయింది. బ్రాహ్మణుడికి ఆ కుక్కను చూసి బాధగా అనిపించింది. జాలిపడి తన దగ్గర ఉన్న రొట్టెలను ఒక రొట్టెను కుక్కకు ఇస్తాడు. కుక్క చాలా రోజులుగా ఆకలితో ఉండటంతో వెయ్యగానే త్వరగా రొట్టె తినేసింది. కానీ దాని ఆకలి తీరక ఇంకా ఆకలితో ఉండడంతో బ్రాహ్మణుడు వైపు చూడసాగింది. బ్రాహ్మణుడు జాలిపడి రెండవది, తర్వాత మూడవది, చివరి నాలుగవది అలాగా మొత్తం రొట్టెలు కుక్కకు వేసేసి తాను మాత్రం కేవలం నీరు త్రాగి సేటు ఉన్న ఊరికి చేరుకుంటాడు. బ్రాహ్మణుడు సేటుతో తన పుణ్యాన్ని అమ్ముకోవడానికి వచ్చానని చెప్తాడు. అప్పుడు సేటు, నేను చాలా బిజీగా ఉన్నాను, సాయంత్రం రండి, నేను కొంటాను అని అంటాడు.
మధ్యాహ్నం సేటు ఇంటికి వెళ్ళి భోజనానికి వెళ్ళి తన పుణ్యాన్ని విక్రయించడానికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడని భార్యతో చెప్తాడు. అతని దగ్గర నేను ఏ పుణ్యం కొనాలి చెప్పు అని సలహా అడుగుతాడు. సేటు భార్య చాలా మంచి ప్రతివ్రత స్త్రీ. ఆ రోజు బ్రాహ్మణుడు రొట్టెలన్నీ కూడా కుక్కకు ఇచ్చి చాలా పుణ్యం సంపాదించుకున్నాడని కళ్ళు మూసుకొని ధ్యానం చేసి తెలుసుకుంటుంది. కుక్కలకు రొట్టెలు వేసి సంపాదించుకున్న పుణ్యమును బ్రాహ్మణుడు నుండి కొనమని తన భర్తకు చెబుతుంది. సాయంత్రం ఆ బ్రాహ్మణుడు తన పుణ్యాన్ని విక్రయించడానికి వచ్చినప్పుడు సేట్ ఇలా అంటాడు. ఈరోజు నువ్వు చేసిన యజ్ఞం యొక్క పుణ్యాన్ని నేను కొనాలని అనుకుంటున్నాను అని అంటాడు. దానికి బ్రాహ్మణుడు నవ్వి, నా దగ్గర యజ్ఞానికి సరిపడా ధనం ఉంటే నీకు పుణ్యం అమ్మడానికి వచ్చేవాడినా అని అంటాడు. ఈరోజు ఆకలితో ఉన్న కుక్కకి నువ్వు ఆహారం పెట్టి ఆ కుక్కను దాని పిల్లలను నువ్వు రక్షించావు, అది యజ్ఞం అని సేటు అంటాడు. నువ్వు సంపాదించిన ఆ పుణ్యాలన్నీ నేను కొనాలని అనుకుంటున్నాను అంటాడు. బ్రాహ్మణుడు ఆ పుణ్యం అమ్మడానికి అంగీకరిస్తాడు. దానికి బదులుగా నీకు నాలుగు రొట్టెల బరువుకు సమానమైన వజ్రాలు ముత్యాలు ఇస్తానని సేటు అనడం, దానికి బ్రాహ్మణుడు కూడా అంగీకరించటం సరిపోతాయి. నాలుగు రొట్టెలు తయారు చేసి త్రాసులో కాటాకు ఒక పక్కన ఉంచబడతాయి. రెండవ దానిలో సేటు ఒక సంచి నిండా వజ్రాలు ముత్యాలు మరియు ఆభరణాలు ఉంచుతాడు. కానీ త్రాసు యొక్క తాటా కొంచెం కూడా తగ్గలేదు. రెండవ సంచి ఉంచినా కూడా కాటా కూడా కొంచెం కూడా కదలకపోయేసరికి సేట్ తన దగ్గర ఉన్న ఆభరణాలన్నీ కూడా రెండో దిక్కున ఉంచినా కూడా కాటా అస్సలకి కూడా కదలదు. అది చూసిన అది అక్కడున్న వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పుడు బ్రాహ్మణుడు సేటుతో, నేను నా మనస్సు మార్చుకున్నాను, ఇప్పుడు నా పుణ్యాన్ని నీకు అమ్మటం ఇష్టం లేదు అని గుప్త హస్తాలతో ఇంటికి పయనమవుతాడు. ఇంట్లోకి అడుగుపెట్టగానే భార్య తనతో గొడవ పడుతుందేమోనని భయపడి దారిలో కుక్కకు రొట్టె ఇచ్చిన చోటు నుంచి కొన్ని గులకరాళ్ళు రాళ్లను ఏరుకొని దానితో ఒక మూటను తయారు చేసి ముడి వేస్తాడు. ఇంటికి చేరుకోగానే అతని భార్య పుణ్యాన్ని అమ్మి ఎంత సంపాదించావు అని అడగటంతో ఆ రాళ్ల మూటను భార్యకు ఇచ్చి అప్పు దొరుకుతుందేమోనని గ్రామంలోకి వెళ్తూ ఉంటాడు. ఇక అతడిని భార్య మూటను చూసి ఆగలేక భర్త వెళ్ళగానే ఆ మూట తెరిచి చూస్తుంది. మూట నిండా వజ్రాలు నగలు ఉండటంతో ఆమె సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి రాగానే అతని భార్య, మీ పుణ్యానికి ఇంత మంచి ధర ఎవరు చెల్లించారు అని అడుగుతుంది. నీకు ఇన్ని వజ్రాలు మరియు ఆభరణాలు ఎక్కడి నుండి వచ్చాయి అని అడుగుతుంది.
ఆమె మాటలు విని ఆశ్చర్యపోయాడు బ్రాహ్మణుడు. వజ్రాలు నగల ఎక్కడి నుండి ఉన్నాయో చూపించు అని అంటాడు. అప్పుడు భార్య తన ముందు ఉన్న మూటను ఇప్పగానే అందులో నుంచి విలువైన ఆభరణాలు బయటపడడంతో బ్రాహ్మణుడు కూడా ఆశ్చర్యపోతాడు. అప్పుడు అతను తన భార్యకు జరిగిన విషయాలన్నీ కూడా పూసగుచ్చినట్టుగా చెప్తూ ఉంటాడు. విపత్తు సమయంలో తన పుణ్యమును విక్రయించమని అతని బలవంతం చేసినందుకు అతని భార్య చాలా బాధపడుతుంది. ఇది కథ. నిజానికి ఇది కథ కాదు, జీవితం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయండి. మీకు ఎంత డబ్బున్నా ఇహలోక ప్రయాణానికి మీ డబ్బును ఎవరైనా సరే దొంగిలించవచ్చు, కానీ మీ పుణ్యాన్ని ఎవ్వరు దొంగిలించలేరు. అందుకే మీ దగ్గర ఉన్న డబ్బును పుణ్యంగా మార్చుకోండి. పరలోక ప్రయాణానికి పుణ్యంతోనే టికెట్ కొనుక్కోండి. దేవుడు మనల్ని రక్షిస్తాడు. మనం ఆ పరీక్షలో ఉత్తీర్ణులైతే మనల్ని శాశ్వతంగా ఆశీర్వదిస్తాడు. అందుకే ఎంతటి సంక్షోభం వచ్చినా భగవంతుడిపై విశ్వాసం వమ్ము కాకూడదు. ఇలా వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజుల్లో కుక్క లేని ఇల్లు లేదు. ప్రతి ఒక్కరి ఇంట్లో కుక్క ఉండటం సాధారణమైపోయింది. ఉన్నవారు లేనివారు అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో కుక్క మాత్రం తప్పకుండా ఉంటుంది. మరి కుక్కలను పెంచుకుంటే అదృష్టమా దురదృష్టమా అనే విషయానికి వస్తే, పూర్వకాలం నుండి మన పెద్దలు పూర్వీకులు కూడా కుక్కలను, పిల్లులను, ఆవులను ఇలా మూగజీవాలను పెంచుకునేవారు. కుక్కలను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఇంట్లోకి ఎలుకలు, పిల్లులు రావు. మన ఇంటికి ఎవరు వచ్చినా తెలిసిపోతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా మనతో తోడుగా వస్తుంది కుక్క. ఇంటి పరిసర ప్రాంతాల్లో పాములు, పందుల్లాంటివి వచ్చినా సరే కుక్క ఉంటే తరిమి వేస్తుంది. కుక్క ఇంట్లో ఉంటే విషపూరితమైన పాలు పాములు ఇంట్లోకి రావు. వచ్చిన కుక్కే చంపేస్తుంది, లేదా బయటకి తరిమి వేస్తుంది, లేదా అరుస్తుంది, వాటితో పోరాడుతుంది. కుక్క, పిల్లి వీటిని ఇంట్లో పెంచుకోవడం అదృష్టమే. అందుకే పూర్వీకుల నుంచి ఇవి పెంపుడు జీవులుగా వస్తూ ఉన్నాయి. కుక్క ఇంట్లో ఉంటే మనకు భద్రత ఉంటుంది. బయట కుక్క ఉంటే ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోగలుగుతాము. మన ఇంటికి కావలుగా ఉంటుంది, భద్రతగా ఉంటుంది. కుక్క ఇంట్లో తిరగటం వలన, అరవడం వలన ఇంట్లో, ఇంటి పరిసర ప్రాంతాల్లో నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే పోతుంది. నెగిటివ్ ఎనర్జీ రాదు కూడా. నెగిటివ్ ఎనర్జీ కుక్క గ్రహిస్తుంది. మనపై, మన ఇంటిపై ఏదైనా చెడు ప్రభావం పడితే కుక్కలు ఆ ప్రభావాన్ని లాగేసుకుంటాయి. దానివల్ల కుక్కలు అనారోగ్యాన్ని పొందటం లేదా చనిపోవటం అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాము. యజమానికి అనారోగ్యం చేసినప్పుడు కుక్కలు ఆ అనారోగ్యాన్ని లాగేసుకొని తాము అనారోగ్యానికి గురి అవుతాయి. మన ఇంట్లో చెడు ప్రభావం ఎక్కువైనప్పుడు పెరట్లో తులసి మొక్క కుక్కలపై వాటి ప్రభావం పడుతుందని పురాణాలు చెబుతున్నాయి. వాటి ప్రాణాలను ధారపోసి కుక్కలు మనల్ని కాపాడుతూ ఉంటాయి. కాబట్టి కుక్కలు, పిల్లులను శుభ సూచకాలుగా, శుభ శకనాలుగా చెప్పుకోవచ్చు. అలాగే గోవులను పెంచుకోవడం కూడా చాలా మంచిది. కుక్క అనగా కాలభైరవుడు కాబట్టి కుక్కలను ఇంట్లో పెంచుకోవడం అన్ని విధాలుగా మంచిదే. కాకపోతే వెంట్రుకలను తినే ఆహారంలో పడకుండా చూసుకోవాలి. ఈ ఒక్క జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మరి విన్నారుగా, కుక్కను ఇంట్లో పెంచుకోవడం అన్ని విధాలుగా మంచిదే అని పురాణాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి అందరూ కూడా కుక్కలను పెంచుకొని మంచి ఫలితాలను పొందండి. మూగ జీవాలను ఎప్పుడు కూడా హింసించకూడదు. కుక్క అరుపు వినిపిస్తే వెంటనే ఇలా చేయండి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కీడు జరగకుండా ఉంటుంది. అపమృత్యు దోషాలు కూడా పోతాయి. లెక్కలేనంత పుణ్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. చాలాసార్లు కుక్కలు ఇంటి ముందుకు వచ్చి అరుస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పిల్లలు లేదా వేరే వీధి కుక్కలు వచ్చినా లేదా పక్షులను చూసినప్పుడు కుక్కలు వాటిని చూసి అరుస్తూ ఉంటాయి. ఇంకొన్నిసార్లు ఏమీ లేకపోయినా సరే కుక్కలు అరుస్తూ ఉంటాయి. కుక్క కాలభైరవ స్వరూపం. కాలభైరవుడు తనకు ఇచ్చిన దివ్య శక్తులతో కుక్క కాలంలోనికి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలన్నింటినీ ముందే తెలుసుకోగలదు. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. మన ప్రకృతిలో సంభవించే పెను ప్రభావ ప్రమాదాలను కుక్క ముందుగా కనిపెడుతుంది. కుక్క నోరు తెరిచి ఆకాశం వైపు చూసి ఏడిస్తే చాలామందికి భయం వేస్తుంది. ఆ సమయంలో కుక్క అరుపు చాలా భయంకరంగా ఉంటుంది. జంతువులలో అన్నిటిలో కంటే ఎక్కువ విశ్వాసం కల జంతువు శునకాలు. అది మానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మచ్చిక చేసుకుంటారు. అప్పుడు వేటల్లో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు. మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విశ్వాసం గలవి, ఎంతో తెలివిని ప్రదర్శిస్తుంటాయి. కుక్కలు వాసన చూసి దేనినైనా సరే పసిగట్టగలుగుతాయి. అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తుంటారు. అంతేకాదు, మిగతా జంతువుల కంటే మనిషితో స్నేహంగా ఉండే కూడా శునకాలే. ప్రస్తుతం ఇంటికి రక్షణగా కంటే మానసిక ఆరోగ్యం కోసం కూడా కుక్కను ఎంతో పెంచుకుంటారు. గ్రామాలలో కంటే పట్టణాల్లో కూడా కుక్కల్ని ఎక్కువగా పెంచుకుంటున్నారు. పట్టణాలలో ఇతరులతో సంబంధాలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఒక కుక్కను పెంచుకుంటే దానితోనైనా సరే సరదాగా గడపవచ్చును అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనుషులకు అత్యంత సన్నిహితంగా ఉండే జంతువులలో కుక్కలు ఒకటి.
ఇంత ముద్ద పడేస్తే ఎంతో విశ్వాసంగా పడి ఉంటాయి. పెంపుడు కుక్కలైనా ఊర కుక్కలైనా సరే తిండి పెట్టిన వారి పట్ల విశ్వాసంగా పడి ఉండటం అనేది వాటికి పుట్టుకతో వచ్చిన సద్గుణం. అయితే వీధి కుక్కల అరుపు వినబడినప్పుడు వెంటనే ఇలా చేస్తే చాలు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఎప్పుడైనా సరే మీ ఇంటి దగ్గర కుక్క అరుపు వినబడితే ఆ కుక్కను దగ్గరికి పిలిచి ఆ కుక్కకు ఏదో ఒక ఆహారాన్ని వేయండి. మీరు వండుకున్న అన్నం కానీ, లేదా చపాతీలు కానీ, రొట్టెలు కానీ, దా గారెలు కానీ, పెరుగన్నం కానీ, పెరుగు కానీ, పాలు కానీ, ఏదైనా సరే, స్నాక్స్ అయినా సరే, మీ ఇంట్లో ఏదైనా ఉంటే అది కానీ ఏదో ఏదో ఒక ఆహారాన్ని కుక్కకు వేయండి. ఇలా కుక్క అనప అరుపు వినబడినప్పుడు, కుక్క అరిచినప్పుడు ఆ కుక్కకు ఆహారం పెడితే రాబోయే ప్రమాదాలు తప్పుతాయి, అపమృత్యువులు రావు. సాధారణంగా కుక్కలు ఇంటి ముందుకు వచ్చి ఏడ్చినా, గట్టిగా అరిచినా ఆ ఇంట్లో ఎవరో ఒకరు చనిపోతారని అందరూ నమ్ముతూ ఉంటారు. కానీ అలా కుక్క మీ ఇంటి ముందుకు వచ్చి అరిచినప్పుడు ఆ కుక్కకు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. ఇంట్లో ఏది ఉంటే ఆ ఆహారాన్ని పెట్టారనుకోండి, రాబోయే ఉపత్తు ఆగిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. రాబోయే గండాలు తప్పుతాయి. కుక్కలకు ఆహారం పెట్టడం చాలా మంచి పని. కాబట్టి కుక్క అరుపు వినబడితే అందరూ కూడా ఈ చిన్న పనిని చేసి రాబోయే విపత్తుల నుండి బయటపడండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కుక్క కనిపిస్తే ఈ విధంగా ఆహారాన్ని మీ ఇంట్లో ఏది ఉంటే ఆ ఆహారాన్ని పెట్టండి. మీకు వచ్చే గండం నుండి బయటపడండి. ఇంతవరకు చూసిన.